హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మా ఇంట్లో పెంచుకునే మొక్కలు, అంటే ఇంటి లోపల వాటర్లో పెంచుతాను కొన్ని, అది కూడా ఎస్పెషల్లీ మనీ ప్లాంట్స్ గాజు డబ్బాల్లో, అంటే గాజు సీసాలు, గాజు డబ్బాల్లో వేసి పెంచుతాను అనమాట. అవి అన్నీ ఈరోజు వాటర్ మార్చాను, అది షేర్ చేస్తాను. అలాగే నేను నిన్నటి వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదండి యూట్యూబ్లో చూసి మనం అసలు ఏం నేర్చుకుంటున్నాము ఏంటి అనేది, దాని గురించి నేను ఒక వీడియో చూశాను. అసలు అది చూసి నాకైతే చాలా బాధ అనిపించింది. అంటే నేనేమనుకుంటున్నాను దాని దానివల్ల అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. అది షేర్ చేయడం మిమ్మల్ని భయపెట్టడం కాదండి, కాకపోతే మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను. అందుకని అది షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. కమింగ్ టు మొక్కలు, ఇవి బాల్కనీ అండి. మాకు కారిడార్లో కొన్ని మొక్కలు ఉంటాయి, బాల్కనీలో వచ్చేసి ఇలా పెట్టాను. యాక్చువల్గా బాల్కనీ రీఆర్గనైజ్ చేయాలి, కాకపోతే నాకు టైం లేదు కాబట్టి రీఆర్గనైజ్ చేయట్లేదు. ఇంట్లో గ్రానైట్ వర్క్ చేపించుకున్నాము, ఆ గ్రానైట్ ముక్కలు అవన్నీ ఉన్నాయన్నమాట. కొంచెం అవన్నీ తెచ్చి బాల్కనీలో సెట్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ టైం దొరకలే. దొరికిన తర్వాత అవి సెట్ చేస్తాను. కొంచెం మొక్కలు, కరివేపాకు మొక్క, పచ్చిమిరపకాయ మొక్కలు ఇవన్నీ వేద్దామని అనుకుంటున్నాను, ఇంట్లోనే పెంచుదామని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా సీజన్ మారింది కదా, కొంచెం ఎండలు కూడా తగ్గాయి, కొంచెం చల్లగానే ఉంటుంది. సో ఇప్పుడు ఇంకా వెయ్యాలి. ఇక్కడ వచ్చేసి కారిడార్లో ఉన్న మనీ ప్లాంట్ చాలా నెలలయ్యింది నేను అసలు మనీ ప్లాంట్ మొక్కల్ని ఇలా కట్ చేయక, అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్లో కదా నేను మొత్తం ఇల్లంతా క్లెన్స్ చేసింది కంప్లీట్గా గ్రానైట్ వర్క్ తర్వాత ఏప్రిల్ సెవెంత్. దాని తర్వాత ఇదే అన్నమాట. మే జూన్లో చేయలేదు, జూన్ ఎండింగ్ కదా ఇది, ఆల్మోస్ట్ టూ మంత్స్ పైన అయిపోయింది ఇలా మొక్కల్ని కట్ చేయక. సో జస్ట్ ఒక ఐదు కొమ్మలు కట్ చేసుకుని వెళ్ళాను. ఇంట్లో పెంచుతానండి కొన్ని మొక్కలు, నీళ్ళల్లో పెడతాను, కొంచెం మనకు ఆక్సిజన్ కూడా ఇస్తాయి కదా. Moreover money plant oxygen ఇచ్చే plant, money plant, spider plant, snake plant, peace lily, areca palm ఇలాంటివన్నీ మనకి ఆక్సిజన్ ఇస్తాయి. అందుకే ఇలాంటి మొక్కల్ని మ్యాక్సిమం ఇంట్లో కూడా పెంచుకుంటారు. కొన్ని కొన్ని వాటికి డైరెక్ట్ సన్లైట్ కావాలి, కొన్ని కొన్ని వాటికి ఇండైరెక్ట్ సన్లైట్ కావాలి. ఇలాంటి మొక్కలు మనము లోపల పెట్టుకున్నా కానీ అంత ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే నేను ఇలాంటి అంటే మనీ ప్లాంట్ని ఇంట్లో పెడితే ఏమైంది అని అంటే నేను దాన్ని ఎప్పుడూ ఎండలోకి తీసుకొని వెళ్ళి పెట్టక అది ఊరికే కొంచెం ఎదిగేది కాదనమాట. ఒక్కొక్కటైతే మంచిగా పెరిగేది. నీళ్ళల్లో పెడితే మంచిగా రూట్స్ వస్తున్నాయి, కానీ మట్టిలో పెడితే అన్నీ మంచిగా రాలేదు. అలాగే మనకి పీస్ లిల్లీ కూడా దాన్ని తీసుకెళ్ళి అట్లీస్ట్ కొంచెం సేపు బయట పెట్టాలి. కానీ నాకు సాటర్డే సండే ఒక్కటే ఖాళీ ఉంటుంది కదా, నేను అలా పెట్టలేకపోయేదాన్ని. అందుకని చెప్పేసి మట్టిలో పెంచే మొక్కలన్నీ కూడా ఇంకా బయట పెట్టేసి ఇలాగ వాటర్లో పెంచే మొక్కల్ని మట్టికే ఇంట్లో పెడుతున్నాను అనమాట. ఈ సీసాలు వచ్చేసి నేను ఆఫీస్ నుంచి తెచ్చినవి అనమాట. కొన్ని వచ్చేసి బాదం మిల్క్ ఉంటుంది కదా, అమూల్ వాళ్ళది బాదం మిల్క్, ఆ సీసాలు. ఆ సీసాల్లో కూడా గాజు సీసాలు కాబట్టి క్యూట్గా ఉంటాయి అవి కూడా. ఇంకా అందులో కూడా నేను మనీ ప్లాంట్స్ వేసి మంచిగా యాక్చువల్గా మూడు నాలుగు కొమ్మలు వేస్తే గుబురుగా ఉంటుంది, రెండే కొమ్మలు వేస్తే అంత గుబురుగా ఉండదు. అందుకని చెప్పి ఈ నేను కట్ చేసుకొని వచ్చిన కొమ్మలు ఓన్లీ ఐదే కదా, ఇంకా ఎక్కువ కట్ చేసి మిగతావి కూడా అన్నీ సెట్ చేసేసాను అనమాట. ఇవాళ కొంచెం మంచిగా అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత నేను ఇలాగ నీళ్ళలో వేసే మొక్కల్ని మంచిగా వాష్ చేసి ఫ్రెష్ వాటర్ పట్టి అవి చూసుకుంటే ఆ ఆనందమే వేరు. మీలో ఎంతమంది నీళ్ళల్లో పెంచుతారు మొక్కలు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేనైతే ఈ ఇవే ఈ మనీ ప్లాంటే కాదు, ఎలిఫెంట్ ఇయర్స్ ప్లాంట్ అని ఒకటి ఉంటుంది, అది పెంచుకోవచ్చు నీళ్ళల్లో. అది పెంచితే కూడా రూట్స్ బాగా ఫామ్ అవుతాయి. ఇంకొకటి బ్రోకెన్ హార్ట్ అని అంటారు కదా, బ్రోకెన్ బ్రోకెన్ హార్ట్లోనే మల్టిపుల్ వేరియంట్స్ మొక్కలు ఉంటాయి అన్నమాట. అదే కేటగిరీకి సంబంధించి అలాంటివి కూడా నేను నీళ్ళల్లో పెంచుతాను. ఒకటి మా మా ఇంట్లో ఏమంటారు డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉంటుంది అన్నమాట ఇలాంటి మొక్క. అది కూడా నీళ్ళల్లో బాగా పెరుగుతుంది. నేను అది కడగడం మర్చిపోయాను, అది తర్వాత చూసుకుంటే అప్పుడు గుర్తొచ్చింది. ఇంకా టైం లేదు కదా అని చెప్పి రేపు కడుగుదాంలే అని వదిలేసాను అనమాట. ఈరోజు మంగళవారము. యాక్చువల్గా మంగళవారము నేను పూజ ఫాస్టింగ్ ఉంటాను, ఇంకా వంట చేసే పని కూడా లేదు కదా అని చెప్పి ఇంకా ఈ పని పెట్టుకున్నాను అనమాట. నేను ఎంతో త్వరగా అయిపోతుంది అని అనుకుంటాను, కానీ కొన్ని కొన్ని చాలా లేట్ అవుతూ ఉంటాయి. నేను చెప్పాను కదా రెండు మూడు కొమ్మలు అంటే రెండు కాదులేండి, మూడు నాలుగు కొమ్మలు పెడితే చాలా అంటే చాలా గుబురుగా కనిపిస్తాయి. ఇవి మనం మనీ ప్లాంట్ ఒకవేళ పాడైపోయినా కానీ మనీ ప్లాంట్ బయట ఉన్నది కదా, బయట యాక్చువల్గా నాకు ఒక్క మొక్కతో చాలా మొక్కలు చేసుకోవచ్చు కదా మనీ ప్లాంట్. అలాగ నేను మల్టిపుల్ మొక్కలు చేశాను అనమాట మనీ ప్లాంట్ని. సో ఎక్కువ పెట్టినా కానీ ఏం పర్వాలేదు. మోరోవర్ ఇప్పుడు మనకి ఇంకా చలికాలం లాగా అయిపోయింది కదా, ఎస్పెషల్లీ హైదరాబాద్లో. సో ఈ మొక్కలు కూడా పాడైపోతాయి అనేది అయితే ఏం లేదు, ఇవి మంచిగానే ఉంటాయి కొన్ని రోజుల వరకు. రూట్స్ కూడా బాగా ఫామ్ అవుతాయి అన్నమాట. సో ఒక్కొక్క దాంట్లోనూ మూడు నాలుగు కొమ్మలు పెట్టాను. చాలా అంటే చాలా గుబురుగా ఉంది, భలేగా అనిపిస్తున్నాయి చూడ్డానికి కూడా. చాలామంది నువ్వు మందు తాగుతావా ఇలాంటివి కూడా నన్ను అడిగారు. ఇలాంటివి చూసి ఇప్పుడు వరకు అలాంటి అలవాట్లు అయితే ఏం చేసుకోలేదండి. కాకపోతే నా కలీగ్ ఒకడు ఉంటాడు భగత్ అని, నేనేదో తాగేస్తానని చెప్పి ఇక్కడ ఇటువైపున చిన్న సీసా ఉంది చూసారా, అది బ్రీజర్ అనమాట. అదేంటి అంటే గ్రీన్ టీ బ్రీజర్ అనమాట. అది తాగడానికి, నేను తాగడానికి తెచ్చాడు, అస్సలు సమస్య లేదు. ఆ బ్రీజర్ నేను ఇంటికి తీసుకొని వచ్చాను, చెప్పకపోవడమే, ఇంటికి తీసుకొని వచ్చాను. కానీ ఆ బ్రీజర్ని పాడబోసేసి రెండు మూడు రోజులు అందులో నీళ్లు పోసి దా ఆ వాసన అంతా పోయేలాగా చేసి ఆ తర్వాత అందులో మొక్కలేసాను అనమాట. సో ఇలాగా ఈ బ్లూ కలర్దేమో నా కలీగ్ తీసుకొని వచ్చాడనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తాగితే ఈ సీసాలన్నీ భలేగా ఉంటాయి కదా, ఈ బ్లూ కలర్ది బాగుంది కదా అని చెప్పి నేను కూడా ఒకటి తెప్పించుకున్నాను. వెనకాలది వచ్చేసి నా పాత కంపెనీలో నుంచి తీసుకొని వచ్చాను అనమాట. సో ఈ సీసాల స్టోరీ అయితే ఇది. మిగతా వచ్చేసి అన్నీ బాదం మిల్క్ సీసాలే. ఒకటి వచ్చేసి ప్లాస్టిక్ దాంట్లో వేస్తాను, అది వచ్చేసి పార్లర్కి వెళ్ళాను ఒకరోజు, అక్కడ వాళ్ళు క్లెన్జింగ్ మిల్క్ ఉంటుంది కదా, ఆ క్లెన్జింగ్ మిల్క్ డబ్బా అనమాట. అది అయిపోతే ఈ డబ్బా నేను తీసుకెళ్ళనా అని ఆ డబ్బాని తీసుకొని వచ్చానమాట. అది కూడా నీట్గా వాష్ చేసి ఆ వాసన అంతా పోయేంత వరకు నీళ్లు పోసి నానబెట్టి ఆ తర్వాత అది మొక్కలు వేయడం స్టార్ట్ చేశాను అనమాట. అందులో కూడా మంచిగా పెరుగుతాయి మొక్కలు, అందులో కూడా ఎక్కువ కొమ్మలేసి పెంచాను అనమాట. ఈ రెండు వచ్చేసి ఇక్కడ పెడతాను. ఇది కిచెన్ మీ అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుందండి. ఈసారి ఎక్కువ కొమ్మలేసాను కాబట్టి చూడ్డానికి కొంచెం గుబురుగా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అయిపోయిన తర్వాత ఒకటి వచ్చేసి కౌంటర్ టాప్ మీద పెడతాను. ఆ కౌంటర్ టాప్ మీద పెట్టేది కూడా కింద ఏదన్నా హోల్డ్ చేసి పెడదాం, ఎందుకంటే చెయ్యి తగిలితే జారిపోతుందేమో సీసా అని అనుకున్నాను. కాకపోతే నల్లది ప్లాస్టిక్దేవో ఒకటి ఉంది కానీ అది ఎందుకులే అని చెప్పి మళ్ళీ అందులో పెట్టలేదు. ఇదిగో ఇది ఇలా పెట్టాను అనమాట. ఇవి కాకుండా మిగతావి కూడా క్లీన్ చేసేసానండి. ఇది నేను ఒక సెట్ మీషో నుంచి తెప్పించాను అనమాట. ఇదిగో ఇదే ఫస్ట్ అయితే ఒకటి తెప్పించాను, చూడ్డానికి చాలా క్యూట్గా ఉంది అని చెప్పి ఇంకొకటి కూడా తెప్పించాను. ఇది వరకు నేను ఈ రెండు కూడా డ్రెస్సింగ్ మన సెంటర్ టేబుల్ మీద పెట్టేదాన్ని హాల్లో. కాకపోతే ఊరికే అవన్నీ తుడుచుకున్నప్పుడు తీయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు సెంటర్ టేబుల్ మీద అయితే ఏం పెట్టలేదు. ఆ రెండు వచ్చి మీషో నుంచి తెప్పించాను. ఇది వచ్చేసి టీవీ యూనిట్ మీద. ఇక్కడ నేను చెప్పాను కదా అమూల్ వాళ్ళది బాదం మిల్క్ బాటిల్స్ అని ఇందులో వేసాను అనమాట. ఇవైతే ఎంత క్యూట్గా ఉంటాయో. ఇంకా పూజ చేసుకున్నాను. యాక్చువల్గా ఈరోజు మంగళవారం కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పింక్ అండ్ బ్లూ కలర్ అంటే ఇష్టం అంట. నేను అర్చన చేయించుకున్నప్పుడు పింక్ ఆర్ బ్లూ కలర్ పువ్వులు తీసుకుని రమ్మన్నారు పంతులు గారు. ఇంకా అందుకని చెప్పి పింక్ పువ్వులు పెట్టి దేవుడికి నేను కూడా పింక్ కలర్ డ్రెస్ వేసుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. దేవుడికి పూజ చేసుకుని ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అంటే రిటర్న్ వచ్చేటప్పుడు సాయంత్రం గుడికి వెళ్ళాను. నాకు కూడా తెలీదు ఎనిమిదింటికి గుడి క్లోజ్ చేసేస్తారని. లక్కీగా నేను కరెక్ట్గా ఐదు నిమిషాలు తక్కువ ఎనిమిదింటికి వెళ్ళాను. ఇంకా పొద్దున్న నుంచి ఏమీ తినలేదు కదా అని చెప్పేసి ఇంకా అన్నం తింటున్నాను అనమాట. కమింగ్ టు ఇనీషియల్గా నేను మాట్లాడాను కదా ఈ వీడియో స్టార్టింగ్లో, ఒకటి నేను వీడియో చూశాను యూట్యూబ్లో అని. అదేంటి అంటే ఎక్కడ అనేది లొకేషన్ నేను కూడా అంత క్లియర్గా వినలేదండి. కాకపోతే ఒక ఇల్లు, ఒక అపార్ట్మెంట్ అనమాట, కొనుక్కుని టూ ఇయర్స్ అయిందంట. అసలు వాళ్ళ ఇల్లు ఎంత మంచిగా అంటే ఇష్టంతో వుడ్ వర్క్ చేపించుకున్నారు మంచిగా. ఎవరికైనా కొత్త ఇల్లు అని అంటే చాలా కలలు ఆశలు ఇలాంటివి ఉంటాయి కదా. మేబీ అది త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ మంచిగా చేపించుకున్నారు. అసలు ఎక్కడ ఖాళీ లేకుండా కంప్లీట్గా డిజైన్ చేపించుకున్నారు. అన్ఫార్చునేట్గా అక్కడ ఏమైంది అంటే షార్ట్ సర్క్యూట్ అయింది. షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం కాలిపోయిందండి. నేనేం చెప్తున్నాను, నా సలహా ఏంటి అని అంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వుడ్ వర్క్ ఎక్కువ చేపించుకోకూడదు. మరీ అంత ఎక్కువ చేపించేసుకుంటే కూడా చెదలు పట్టేస్తాయి, ప్లస్ పని ఎక్కువ, ప్లస్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా వచ్చినాయి రాకూడదని కోరుకుందాము. ఏమన్నా వస్తే కూడా వాళ్ళ ఇంట్లో మొత్తం అంతా బొగ్గు అయిపోయిందండి. తెలుగు తెలుగు రాజ్యం ఛానల్లో ఏదో ఉంది, అది కావాలంటే మీరు కూడా చెక్ చేయండి. వాళ్ళకి నెల నెల ఈఎంఐయే సెవెంటీ థౌజండ్ కడతారంట, ఆల్మోస్ట్ కోటి ఇరవై లక్షలంట ఆ ఇల్లు. అసలు అది చూసి నాకు మనసంతా ఎలాగో అయిపోయింది. అసలు షార్ట్ సర్క్యూట్ అయ్యిందంట. ఫాల్ సీలింగ్లో నుంచి ఏసీ ఆన్ చేసినప్పుడు ఫాల్ సీలింగ్లో నుంచి షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం అంతా కాలిపోయిందండి విత్ ఇన్ జస్ట్ మినిట్స్లో అంట. అసలు ఎంత బాధ అనిపించిందో నాకు. కొనుక్కుని రెండేళ్ళు అయ్యింది, కానీ వుడ్ వర్క్ చేపించుకొని వాళ్ళు షిఫ్ట్ అయిందైతే రీసెంట్గానేనంట. వాళ్ళ ఇంట్లో కుక్క కూడా ఉంటుందంట. కానీ ఎంత బాధ అనిపించిందో. నా సలహా ఏంటి అంటే ఇది జస్ట్ సలహా మట్టుకేనండి. ఎక్కువ వుడ్ వర్క్ చేపించేసుకుని కంప్లీట్గా క్లోజ్డ్ పెట్టేసుకోకూడదు. కొంచెం ఎక్కువ అన్నీ కూడా ఏదైనా ఆర్గనైజ్ చేసుకోవాలి అని అంటే కూడా కొంచెం ఈజీగా సింపుల్గా ఉండేవి చేసుకోవడం బెస్ట్ అని నా సలహా. ఏసీలకి అలాంటి వాటికి స్టెబిలైజర్ పెట్టుకోవడము, షార్ట్ సర్క్యూట్ అయింది అని అంటున్నారు కదా, ఒకసారి మన ఇంట్లో ఎంత కరెంట్ వస్తుంది అనేది కూడా ఎలక్ట్రీషియన్స్ పిలిపించి చూపించుకోవడము, మన కరెంట్ బిల్లులో కూడా వస్తుందంట మన ఇంటికి ఎంత పవర్ వస్తుంది అనేది, అలాంటివన్నీ చెక్ చేసుకోవడము. మనకి ఏమన్నా కరెంట్ ఎక్కువ తక్కువ వస్తే కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంటారు కదా, వాళ్ళకి కంప్లైంట్ చేస్తే మన ఇంటికి వచ్చేసి మనం మనకి వాళ్ళు ట్రాన్స్ఫార్మ్స్ చేంజ్ కూడా చేస్తారండి. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మా అపార్ట్మెంట్లో నేనే మాట్లాడాను ఒకసారి, వాళ్ళు వచ్చి చేంజ్ చేసి కొత్త ట్రాన్స్ఫార్మ్ పెట్టారనమాట. అందుకే అంత క్లియర్గా చెప్తున్నాను. అంటే అప్పుడు మాకేంటి అని అంటే కరెంట్ అందేది కాదు, ఏసీలు ఆఫ్ అయిపోయాయి, అసలు ఏసీలే ఆన్ అయ్యాయి కాదు. అపార్ట్మెంట్లో ఏసీలు ఎక్కువైపోయేసరికి మాకేమో కరెంట్ సరిపోయేది కాదనమాట. అందుకొని వచ్చి మార్చారు. ఇది జస్ట్ సలహాలాగానే తీసుకోండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.